నేను డాక్టర్ నాగేశ్వరరావు అండి, కడప జిల్లా.
పెద్దగా.
ఇక్కడ చెట్టమ్మ తల్లి ఆశ్రమానికి వచ్చాను.
ఊరు పేరు?
ఇక్కడ కొంతమంది పేషెంట్ ట్రీట్మెంట్ చేయడానికి వచ్చాను. ముఖ్యంగా ఎక్కువగా పెయిన్స్తో ఇబ్బంది పడేవాళ్ళు, మోకాళ్ళ నొప్పులు కావచ్చు, సయాటికా నొప్పి కావచ్చు, నడుము నొప్పి కావచ్చు, వీటన్నిటికీ ఒక గంటలోనే పర్మనెంట్ ట్రీట్మెంట్ ఉందండి. ఒక గంటలోనే వాళ్ళకు నొప్పి లేకుండా పోతుంది. ప్లస్ వాళ్ళు మళ్ళీ ఫ్రీగా నడవగలుగుతారు. వాకర్ పట్టుకొని కూడా నడవలేని వాళ్లకు ఒక గంటలోనే వాకర్ లేకుండా నడిపించేటువంటి ట్రీట్మెంట్ ఉన్నది. తర్వాత మంచం పై నుంచి స్వయంగా లేలేని వాళ్ళు కూడా మనకు ఒక రోజులో మెడిసిన్ వల్ల మంచం పై నుంచి స్వయంగా లేసేటువంటి కెపాసిటీ వస్తుంది. తర్వాత 5 lakhs ఖర్చు పెట్టినాము, మాకు ఆరోగ్యంలో ఏ మార్పు లేదనే వాళ్ళకి మనం ఒక 25,000తోనే మార్పు వచ్చే విధంగా చేస్తాము. తర్వాత 5 years నుంచి మెడిసిన్ తింటున్నాము, మాకు ఉపయోగం లేదనే వాళ్ళకి మనం 10-15 డేస్లోనే వాళ్ళకు మంచి 50% రిజల్ట్ వచ్చేట్టుగా మన దగ్గర మెడిసిన్స్ ఉన్నాయి. అన్ని ఆయుర్వేదిక్ నానో టెక్నాలజీ మెడిసిన్ అండి. సో ఇవి వాడడం వలన మనకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ప్లస్ ఐసీయూలో 15 రోజులు ఉండి ఇంకా డాక్టర్లు మెడికల్గా not responding body అనేటువంటి వాళ్ళకు కూడా మనం ట్రీట్మెంట్ ఇచ్చి బతికించాము. ఎంఎస్ సర్జన్ డాక్టర్స్ కూడా మన దగ్గర ట్రీట్మెంట్ తీసుకున్నారు. ఓకే, ఇటువంటి అద్భుతమైన ట్రీట్మెంట్స్ అన్నీ కూడా మీకు అవసరం ఉంటే ఇక్కడికి వచ్చి మీరు కన్సల్ట్ అయ్యి చూసుకోవచ్చు.
అరే.
మాతాజీ మంచి అవకాశం ఇచ్చారు కాబట్టి ఇది అందరూ ఉపయోగించుకోవాలని కోరుతున్నాను.